Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో దసరా పండుగ రోజుదండి. అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది, అయినా సరే వీడియో మొత్తం చూసేయండి. ఈ వీడియో బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక చివరిలో ఒక లైక్ చేసి వెళ్ళండి. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఊళ్ళో దసరా పండుగకి వెళ్ళాను కదా, అక్కడ తీసిన వీడియో. అంటే దసరా పండుగ రోజు నైట్ టైం అమ్మవారిని ఊరేగిస్తారు కదా, ఆ ఊరేగింపులో అమ్మవారికి బొడ్డమ్మలు కోలాటం వేస్తారు కదా, మా ఊర్లో కూడా చాలా బాగా వేశారు. అందుకే ఒకసారి నేను వెళ్ళి చూసి ఒక క్లిప్ అయితే వీడియో తీశాను. మా అమ్మ వాళ్ళ ఊళ్ళో అమ్మవారి దగ్గరికి వెళ్ళి చూడడం ఇదే first time. ఎప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడే వెళ్ళాను. ఇంకా కాసేపు చూడాలనిపించింది, కానీ ఒక్క సాంగ్ రెండు సాంగ్లు మాత్రమే చూశాను. ఎందుకంటే మా పాపతో వెళ్ళాను, అదొకటి. ఇంకొకటి డీజే పెట్టారు కదా, ఆ డీజే సౌండ్ చాలా ఎక్కువగా పెట్టారు. ఆ సౌండ్కి నాకు భయం వేసింది. మళ్ళీ మా పాప కూడా భయపడుతుంది, అందుకోసమని ఇంకా చాలాసేపు ఉండలేదు. ఒక సాంగ్స్ రెండు సాంగ్లు చూసేసి ఇంటికి వచ్చేసాము. ఇక్కడేమో మీతో షార్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, అమ్మ కోసం ఒక నెక్లెస్ అయితే తీసుకున్నాను అని. అదే పండగ రోజు పెట్టుకున్నాను నేను, అమ్మ కన్నా ముందు నేనే పెట్టుకొని చూస్తాను ఎట్లా ఉందని. నాకు ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చాయి, అందుకే ఒకసారి అయితే నెక్లెస్ ఇయర్ రింగ్స్ రెండు పెట్టుకొని చూసాను, మంచిగా అనిపించినాయి. ఏంటక్క prank video అని చెప్పి ఇదేదో చెప్తున్నావు అనుకుంటున్నారా? prank వీడియోనే ఇది. ఇప్పుడు ఈ prank ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఈ నెక్లెస్ నుంచే స్టార్ట్ అవుతుంది. నెక్లెస్తోనే prank ఏంటక్క అనుకుంటున్నారా? చెప్తాను చూడండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఓన్ వాయిసే పెడదాం అనుకున్నాను, కానీ మా పాప కొంచెం మధ్యలో డిస్టర్బ్ చేసింది, ఆమె ఏడవడము అట్లా డిస్టర్బ్ చేసింది, అందుకే ఓన్ వాయిస్ పెట్టలేదు. అందుకే మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఏమనుకోకండి, చూసేయండి వీడియో అయితే. ఇంతకీ విషయం ఏంటంటే ఆ నెక్లెస్ తీసుకోవడం మా అమ్మ కోసం అయితే తీసుకున్నాం, కానీ మా అమ్మ పెట్టుకోదు. ఎందుకంటే మా అమ్మకి ఉత్తవి అంత నచ్చవు, అంటే షాప్లోవి నచ్చవు ఎక్కువ. మా అమ్మ బంగారం ఇష్టపడుతుంది, అంటే అది చిన్నదైనా సరే కానీ బంగారం పెట్టుకోవడానికి ఇష్టపడుతుంది. ఉత్తవి పెట్టుకుంటే ఏమవుతుందంటే ఉత్త కమ్మలు కానీ ఉత్త చైన్స్ కానీ వేసుకుంటే మా అమ్మకు రాషెస్ లాగా అవుతాయి, చెవులు కూడా దురదలాగా పెడుతుంది. అందుకే మా అమ్మ ఉత్తవి పెట్టుకోదు. అందుకే ఇది కూడా ఉత్తది రోల్డ్ గోల్డ్ అని చెప్తే మా అమ్మ వేసుకోదు అని మేమైతే గోల్డ్ అని prank చేయాలని అనుకున్నాము. అట్లాగే నమ్ముతుందా నమ్మదా, అసలు గుర్తుపడుతుందా పట్టదా అని అనుకున్నాము. మా అమ్మ పక్కా గుర్తుపడుతుంది, 99% గుర్తుపట్టింది అది ఉత్తదే అని. కానీ నేను మా నాన్న ఏం చేసినామంటే కొంచెం కన్ఫ్యూజ్ చేసినాం. ఎందుకంటే అంతకన్నా ముందు రోజు మేము గోల్డ్ షాప్కి వెళ్ళినాం, ఆ విషయం మా అమ్మకు తెలుసు. కానీ ఏం తీసుకుంటామన్నది మా అమ్మకు తెలీదు. అందుకే మా అమ్మ నమ్మింది, కొంచెం తీసుకొచ్చిర్రేమో అని నమ్మింది. మా నాన్న చూడండి, మా అమ్మ ఏదో బయట చిన్న పని చేస్తుంటే ఇంట్లోకి మరి పిలిచి కూర్చోబెట్టి అది తీసి ఇస్తున్నాడు. ఏదో పెద్ద గోల్డ్ అన్నట్లు బిల్డప్ ఇస్తున్నాడు. అక్కడ యాక్షన్ నాకంటే మా నాన్ననే బాగా చేస్తాడు యాక్షన్. మా నాన్న యాక్షన్కే మా అమ్మ కొంచెం నమ్మింది.
గోల్డ్ అని. అక్కడ చూడండి, మా అమ్మ చూడగానే చెప్పేసింది, ఇది ఉత్తదే, నన్ను ఏమైనా పిచ్చిదాన్ని చేస్తున్నారా మీరు అని తీసి నా మీద పడేసి లేచిపోతుంది. నేనుండి కాదమ్మా ఇది గోల్డ్ అని కొంచెం కన్ఫ్యూజ్ చేశాను. నిన్న మేము వెళ్ళింది బిజినపల్లి కాదు, వనపర్తికి వెళ్ళినాము అని చెప్పిన. అంటే మేము ఏ చిన్న గోల్డ్ తీసుకోవాలన్నా మేము వనపర్తిలోనే తీసుకుంటాము. అందుకే మేము నాన్న నన్ను బిజినపల్లికి తీసుకెళ్ళలేదు, వనపర్తికి తీసుకెళ్ళిండు నీకోసమే. ఇంక అట్లే నా గొలుసులు కూడా వనపర్తిలోనే తీసుకున్నా. కావాలంటే పర్సు చూడు, దాంట్లో చిట్టి ఉంది చూడు అని చూపించినాము. తర్వాత ఒకసారి పెట్టి చూస్తాను ఆగమ్మ అని మెడకైతే పెట్టాను. అస్సలు ఎంత బాగుందంటే అది ఉత్తదే అది, కానీ మా అమ్మకైతే చాలా కళ అనిపించింది. నాకు అనిపించింది మా అమ్మకి ఇంత బాగుంటాయి కాబట్టి మా అమ్మకు గోల్డ్ ఏది ఉండదు మా అమ్మ దగ్గర అని నాకు అనిపించింది. బంగారం ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఆడవాళ్ళకి ఎవరికైనా బంగారం అంటే చాలా ఇష్టం. అందులో మా అమ్మ కూడా, అంటే మా అమ్మకి అంత ఇష్టం ఉండదులే, కానీ ఒక కల అయితే ఉంది, నేను కూడా ఒక నాను తెచ్చుకోవాలి అని. ఆమె కల ఎప్పుడు తీరుతుందో ఏమో కానీ ఇప్పటికైతే నాను కావాలని మా నాన్నని పదే పదే అడుగుతుంటుంది అప్పుడప్పుడు. మా నాన్ననేమో ఇంకా మా చెల్లెళ్ళు ఉన్నారు కదా, ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పెళ్ళి కూడా అయిపోయిన తర్వాత నీకు చేపిస్తలే అని ఇంకా సర్ది చెప్తుంటాడు మా నాయన. మా అమ్మ ఇంకా సరే అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ మా నాన్న ఇంకా చాలా గొంతుకు చాలా టైట్ అయిందమ్మా, కొంచెం లూజ్ చెయ్యి అంటే కొంచెం లూజ్ చేసిన. మా అమ్మ లూజ్ టైట్ ఉండే చైన్ చూసి కూడా గుర్తుపట్టేసింది, ఉత్తదే నాన్నకి ఇట్లా ఉండదు అని అంటుంది. కానీ నేను కావాలని ఇట్లా చేయించినమ్మా, అట్లనే ఉంటుంది. కానీ మేము కూడా వేసుకుంటాం కదా, చెల్లెళ్ళు ఉన్నారు, నేనున్నా కదా, అప్పుడప్పుడు మేము కూడా వేసుకుంటాం కదా, అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇట్లా లూజ్ టైట్ చేసుకొని ఇట్లా చేయించినమ్మా అని చెప్పిన. ఇంకోటి ఏంటంటే ఆ లాకెట్ని చూసి కూడా గుర్తుపట్టేసింది మా అమ్మ. బంగారం లాకెట్ ఇట్లా ఉండదు, అది చిన్నగా బిళ్ళలాగా వస్తుంది, ఇట్లా రాళ్ళు ఉండవు, ఇట్లా పూసలు ఉండవు, ఈ రాళ్ళకు పూసలకే ఎక్కువ అమౌంట్ అవుతుంది, మీ నాన్న ఇట్లా తీసుకోడు, రాళ్ళ ఉన్నది తీసుకోడు అసలు, ఈ ఉత్తదే మీరు అట్లా నన్ను పిచ్చిదాన్ని చేస్తారు అని అంటుంది మా అమ్మ. నేనుండి అవునమ్మా, ఇది ఈ లాకెట్ కాడికి నేను రోల్డ్ గోల్డ్ షాప్లోనే తీసుకున్నా ఒక 250కి. ఇంకా ఇది మిగతా నాను మొత్తం బంగారమే, ఇది ఒక్కటే లాకెట్ ఉంటుంది. ఎందుకంటే ఇది మేము పెట్టుకున్నప్పుడు మేము వేసుకుంటాం కదా లాకెట్, మాకు ఉత్తగా గొంతుకు ఏం బాగుంటుంది అని నేను ఈ లాకెట్ కొనుక్కున్నామ్మ సపరేట్గా అని చెప్పిన. మా అమ్మ నిజమే అనుకొని నమ్మేసింది. అక్కడ మా పాప మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తుంది, నా కాలుకి అబ్బాయింది అని. మా అమ్మకి అబద్ధం అయితే చెప్పినాం కానీ నాకైతే లోపల చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అందరికీ ఉంటుంది కదా ఇష్టం, ఇది కొనాలి అది కొనాలి అని. మా అమ్మకు కూడా నాన్న మీద ఉంది ఇష్టం. కాకపోతే మా చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు తీసుకోలేకపోతున్నాం. అది ఇప్పుడు నెరవేరుతుందో కానీ అది తెచ్చిన రోజు మా అమ్మ ఫేస్లో హ్యాపీనెస్ చూడాలి, అసలు వెలిగిపోతుంది అనుకుంటా నాకు తెలిసి. మా నాన్న చూడండి, చూసుకో ఎంత బాగుందో నీకు అని అద్దం ఇస్తున్నాడు, చూసుకో చూసుకో అంటున్నాడు. మా అమ్మ కూడా చూసుకున్నది కానీ అది మెడలో ఉన్నందుకు అంత గుర్తుపట్టలేకపోతుంది. ఇది ఉత్తదే, ఇది హల్దీ ఉంది అది ఇది అని అంటుంది మా అమ్మ. ఇంకా నాకు అందుకే నవ్వు వస్తుంది, ఎంత చెప్పినా వింటలేదు అని. ఒక్కొక్కసారి నమ్ముతుంది, ఒక్కొక్కసారి నమ్మట్లేదు.
అందుకే నేనుండి చూడమ్మా చిట్టి వనపర్తికి పోయి తీసుకొచ్చినాం, కావాలంటే ఎవరితోనైనా చదివించుకో అని ఇస్తున్నాను. మా అమ్మ చూస్తుంది అంతే దాన్ని. ఇక్కడ అడుగుతుంది నన్ను, గోల్డ్ రేట్ ఎంత ఉందమ్మా, ఎంత పడింది దీనికి, ఎంతకు తీసుకొచ్చిర్రు, అసలు దాని వెయిట్ ఎంత ఉంది అది దాన్ని ఇంకా అడుగుతుంది. ఇంకా నేను ఇంకా అవన్నీ నీకెందుకే తెచ్చిండు కదా నాన్న అయిపోయింది, అది 2 తులాలు ఏమో అని చెప్పిన నేను. నిజంగానే అనుకున్నది మా అమ్మ. 2 తులాలు ఎందుకు పెట్టిర్రు, తులంన్నర పెట్టొద్దా అని అంటుంది. తులంన్నర అయితే సన్నగా వస్తుంది కదమ్మా, నీ మెడకు మళ్ళీ అంత మంచిగా అనిపించదు, చిన్న చైన్ లాగా అనిపిస్తుంది, అందుకే 2 తులాలు పెట్టి తీసుకొచ్చిండు నాయన అని చెప్పిన నేను. మా అమ్మ చూస్తున్న ఆ బిల్ చిట్టి నేను ఆ రోజు పట్టీలు తీసుకున్నా కదా, ఆ పట్టీలకి సంబంధించింది అది. మా అమ్మకి చదవడం రాదు కాబట్టి కావాలంటే చూడు చిట్టి, ఇది గోల్డ్దే అని చూపిస్తే మా అమ్మ చూస్తుంది అంతే. చూసి మడత పెట్టి నాకు ఇస్తుంది, నిజమే అనుకుంటుంది. కానీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు గుర్తుపడుతుంది, ఇప్పుడు తీసేయి అంటుంది. తీసేయి అన్నాక ఆ చైన్ తీసాను. ఇంకా మా నాన్న కూడా చెప్తున్నాడు చూడండి, ఇంకా తీసేయి ఛాన్స్ పెట్టుకోకు అని, పండుగ నాడు ఎప్పుడైనా పెట్టుకుందువులే, ఇప్పుడు వద్దు తీసి దాచిపెట్టు అని. స్టార్టింగ్ నుంచి మా అమ్మ నమ్మలేదు అది గోల్డ్ అంటే ఉత్తదే అని అంటుంది. నేనుండి ఏమన్నానంటే మా నాన్న దగ్గర, అమ్మ అయితే నమ్మట్లేదు కదా నాన్న, నాకు కూడా పని ఉంది, కొంచెం పైసలతో పని ఉంది, అంటే నా డెలివరీ డేటు ఇంకా ఒక 1 మంతే ఉంది కదా, ఎలాగో మా దగ్గర అమౌంట్ లేదు, ఇది నాకు ఇచ్చేసేయి, నేను బ్యాంకులో పెడతాను, బ్యాంకులో పెట్టి ఇప్పుడు డబ్బులు తెచ్చుకుంటా, తర్వాత మళ్ళీ మీరు అడిగినప్పుడు విడిపించుకొచ్చి మళ్ళీ మీది మీకు ఇస్తాను అని చెప్పిన. అప్పుడు మా అమ్మ కొంచెం నిజంగానేమో అనుకుంటుంది మా అమ్మ. ఫైనల్గా అయితే మెడ నుంచి కిందికి తీసిన తర్వాత అప్పుడు బాగా చూసి ఇది ఉత్తదే అని చెప్పేసింది. ఇంకా ఆ కొండ్లను దాంట్లో దీంట్లో గుర్తుపట్టి ఇది ఉత్తదే అని చెప్పేసింది. ఇంకా నాకు ఛాన్స్ అయిపోయి ఇంకా చెప్తే ఇంకా బాగుండదని ఇంకా నేను కూడా చెప్పేసిన, అమ్మ ఇది ఉత్తదే అమ్మ, షాప్లదే, నీకోసమే తీసుకున్నాం, నాన్నలాగా బాగుంది కదా, అప్పుడప్పుడు ఎప్పుడైనా పెట్టుకుంటావు కదా ఒక గంట సేపు అట్లా అన్నట్లు తీసుకున్నాం అమ్మ నీకోసమే అని చెప్పిన నేను. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంతకీ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.